To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. హిందూ మతంలో వారంలో ప్రతిరోజు ఏదో ఒక దేవతకు అంకితం చేయబడింది. మంగళవారం సంకటమోచన హనుమంతుడికి ఆరాధన అంకితం చేయబడింది. ఆరాధనకు బజరంగ బలిని పూజించడం ద్వారా జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయని, భక్తుల కోరిన కోరికలు నెరవేరుతాయని మన నమ్మకము. మంగళవారం రోజున ఉపవాసం ఉండి బజరంగ బలిని పూజిస్తుంటే కొన్ని విషయాలలో గుర్తు మనం కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలా. ఈ రోజున కొన్ని పనులు చేయటం వలన ఆంజనేయుల స్వామి అనుగ్రహం మన సొంతమవుతుందని చెప్తారు. రామభక్త హనుమంతుడు ప్రేమ, భక్తి, నియంత్రణ, బలము, పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపము. తన ప్రభువు కోసం ఏదైనా చేసే హనుమంతుడు తన భక్తుల మాటలను శ్రద్ధగా కూడా వింటాడు. జీవితంలో కష్ట సమయంలో సహాయం చేసే రాముని గొప్ప భక్తుడు ఆయన. హనుమంతుడిని పూజించడానికి మంగళవారం, శనివారము ఉత్తమైన ఉత్తమమైన రోజులుగా నమ్ముతారు. హనుమంతుడి ఆశీర్వాదము పొందడానికి మంగళవారం ఏమేం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రామనామ జపము, ఎక్కడ రామనామ జపము జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని తరచుగా చెప్తుంటారు. ఆయన రాముని గొప్ప భక్తుడు. తనకంటూ ముందు రాముడిని నైవేద్యం అంటే ఆయనకంటే ముందు రాముడికి నైవేద్యం సమర్పిస్తే లే సమర్పించాలని, లేదంటే ఏ నైవేద్య ఏ నైవేద్యాన్ని హనుమంతుడు సేకరించడట విశ్వాసం. కనుక ప్రతి మంగళవారము రామనామ జపము చేయటం ద్వారా హనుమంతుడిని ఆశీర్వాదాలు పొందవచ్చు. ఉదయాన్నే మేలుకొని స్నానమాచరించి అనంతరము మనకు తెలిసిన ఏ రూపములనైనా రాముని నామము ఉచ్చరించటం ప్రారంభించాలి. ప్రారంభించిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణము హనుమంతుడి స్వభావము, సద్గుణాలు, విజయాలను తెలియజేసే నలభై శ్లోకాలు ఉంటాయి హనుమాన్ చాలీసాలో. కల శ్లోకాలు గల హనుమాన్ చాలీసాను ప్రతి మంగళవారం పఠించటం శుభప్రదమని మన నమ్మకము. కోతులకు ఆహారం, ఎవరైనా సరే మనం కోతులు చూస్తే కోతులకు హనుమాన్ స్వరూపం అని కోతులకు ఆహారం పెడతాం కదా. ఆ కనుక కోతులకు ఆహారం హనుమంతుడి వానరుడు కనుక వారికి వానర సైన్యం అయిన కోతులు మంగళవారం ఆహారం పెట్టడం వల్ల హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయని చెప్తారు. ప్రజలు సాధారణ కోతులకు అరటిపళ్ళు లేదా ఆపిల్ ఆపిల్ వంటి పళ్ళు లేదా బెల్లము కూడా పెట్టవచ్చును. మా శనగలు మంగళవారం రోజు హనుమంతుడి ప్రసాదంగా శనగలు పంపిణీ చేస్తే హనుమంతుడికి నైవేద్యము సమర్పించిన అనంతరము ఆ శనగలను ఇతర భక్తులకు ప్రసాదముగా అందించడం హనుమంతుడి ఆశీర్వాదాలు పొందడానికి మంచి మార్గమని చెప్తారు. హనుమంతుడికి శనగలు హనుమంతుడికి శనగ హనుమంతుడికి శనగలు పెడితే మామూలుగా ఆయనకి అను శనగలు పెట్టి సమర్పిస్తే అనేక పాల అనేక పాలక గ్రహం అయిన కుజుడు శాంతింపజేయటానికి ఒక మార్గం అని చాలా మంది నమ్ముతారు. బ్రహ్మచర్యాన్ని ప్రాటి ప్రాటి మనం ఇప్పుడు ఎవరైనా పిల్లకాయలు బ్రహ్మచ ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. హనుమంతుడిని బ్రహ్మచారి అని అంటుంటారు కదా, పిలుస్తారు కదా. ఆ రోజు పూజ చేసేటప్పుడు బ్రహ్మచర్యం పాటించాలా. ఆయన క్రమశిక్షణ, స్వచ్ఛత, స్వయ నియంత్రణతో కూడిన జీవితాన్ని కొనసాగించాలి. అందువల్ల మంగళవారం రోజున మాత్రమే కాకుండా సాధారణంగా హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి బ్రహ్మచర్యాన్ని పాటించడం ముఖ్యమని చెప్తారు. అతిగా తినటము, ఇతరుల గురించి చెడుగా చెప్పటము, అతి అతి అతిగా కామము, దురాశ లేదా కోపము వంటి అలవాట్లకు దూరముగా ఉండటం మంచిది. అన అవసరంలో ఉన్న వారికి సహాయము. హనుమంతుడు రామ లక్ష్మణుల కోసం తన ప్రాణాలను అర్పించడానికి సిద్ధపడ్డాడు. సీతాదేవి జాడ కోసం సముద్రాన్ని దాటి, పర్వతాలను దాటి పర్వతాలను దా పర్వతాలను అధిరోహించి తన జీవితం అంతా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా రాముడికి సేవలు చేశాడు. అదే విధముగా మంగళవారం సాధారణంగా ఏ రోజైనా అవసరంలో ఉన్న వారికి సహాయం చేయటం ద్వారా హనుమంతుడు ఆశీస్సులు పొందుతారని నమ్ముతారు. ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేస్తే, ఆహారము, బట్టలు లేదా డబ్బులు దానం చేస్తే, మూగజీవులకు ఆహారం చేస్తే మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.